Friends, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి నేను ఈరోజు అన్ని పనులు ముగించేసుకున్నాను. ఈరోజు కొంచెం కాస్త లేట్ అయింది, ఎందుకంటే నాకు ఆన్లైన్లో చాలామంది కస్టమర్స్ ఉన్నారు కదా, మరి వాళ్ళ లైవ్లో మాట్లాడడానికి కొంచెం లేట్ అయింది. సో అయినప్పటికీ అన్నీ చక్కబెట్టేసుకున్నాను. మరి నా ప్రేయర్ హాల్లోకి వచ్చేసాను. నా ఆఫీస్ రూమే నా ప్రేయర్ హాల్ అండి, ఇంకేదో అనుకోకండి. మార్నింగ్ అంతా ఆఫీసు, లెవెన్ అయ్యేసరికి నేను అన్నీ క్లోజ్ చేసేసుకుంటాను. సో ఆల్మోస్ట్ జూమ్ క్లాసులకు చాలామంది వస్తున్నారు, అలాగే మన న్యూట్రిషన్ గురించి వస్తున్నారు. ఈరోజు అన్ని స్టేటస్లు మీరు చూస్తున్నారు, రోజు ఎవ్రీడే నాకు మెసేజ్లు చేస్తున్నారు. అలాగే నిన్న సండే ప్రేయర్ గురించి అడిగారండి చాలామంది. మీకు పోర్ట్ స్టేడియం అంటే విశాఖ ప్రజలకి పోర్ట్ స్టేడియం తెలుసు కదా మీకు, అక్కడ రోజు మనకి సండే ఆరాధన అనేది అక్కడ జరుగుతుందండి. అలాగే పదహారో తారీఖున కూడా మనకి సెవెన్ అవర్స్ ప్రేయర్ ఉంది. ఆ రోజు మన పాస్టర్ గారు మధ్యలో ఉంటారండి, స్టీఫెన్ పాల్ గారు. మీరు ఎవ్వరు అవకాశం దొరికినా ఆ ఛాన్స్ని మట్టుగా మిస్ చేసుకోవద్దు. ఒక పరలోకంలా ఉంటుంది. నిజంగా ఇంత మంచి దైవ దైవజనులు మనకి విశాఖపట్నాన్ని కలిగి ఉన్నారంటే మనం అదృష్టవంతులం అనుకోవాలి. ఎందుకంటే ఒక పదివేల మందికి ఫుడ్ అండ్ వాటర్ మరి సర్వీస్ చేసి వాళ్ళకి ఒక ఏసీ హాల్లో కూర్చోబెట్టి వాళ్ళకి వాక్యం చెప్పి పరలోక రాజ్యాన్ని ఎలా ఉంటుందని చూపిస్తున్నారు. నరకానికి ఏ ఆత్మ రా పోకూడదని అంత మంచి దైవజనులు మనం కలిగి ఉన్నాం. పదహారున మట్టుగా మిస్ అవ్వద్దండి ఎవ్వరును. విశాఖ ప్రజలకైతే చెప్తున్నాను. చాలామంది ఆన్లైన్లోకి వస్తున్నారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. దుబాయ్ అండ్ మస్కట్ ఆ వాళ్ళు కూడా కనెక్ట్ అవుతున్నామని నాకు కాల్స్ చేస్తున్నారండి. సో అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళకు కూడా టైమింగ్స్ మీ కుదరకపోయినప్పటికీ వాళ్ళు ఫాలో అవుతున్నారు. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మరి ఇక్కడ విశాఖ ప్రజలకు మరి ఎందుకు ఇంకా నిర్లక్ష్యంగా ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. మనకు ప్రేయర్ స్టేడియం దగ్గరగా ఉందండి, రండి దేవుణ్ణి కలిసి ఆరాధిద్దాం. మీ బిజినెస్ మీరు చేసుకోండి, మీ వర్క్స్ మీరు చేసుకోండి, అవేవి ఆపద్దు. పాస్టర్ గారు అవన్నీ ఆపేసి నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేయండి అని చెప్పట్లేదండి. మన పనులన్నీ ముగించుకొని దేవుణ్ణి ఆరాధించుకోవాలని చెప్తున్నారు. ఓకే, అక్కడికి వచ్చి చూడండి, రియాలిటీ ఏంటనేది తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? మరి ఈరోజు fasting day five, okay start చేసుకుందాం. నాతో పాటు చాలామంది జాయిన్ అవుతున్నారు. ఎవరు పర్సనల్ ప్రేయర్ ఒక ఒక డైరీలో మీ పర్సనల్ అన్నీ రాసుకోండి. అలాగే సంఘం గురించి స్టీఫెన్ పాల్ గారు, శైలాపాల్ గారు సంఘం గురించి ప్రార్థన చేయండి. ధారాళంగా విస్తారంగా వాళ్ళ అంటే వాళ్ళ గురించి ఆలోచించకుండా ధారాళంగా ఆన్లైన్లోనే అండ్ ఆఫ్లైన్లోనే అలా చెప్తున్నారంటే చాలా గ్రేట్. ఓకేనండి. ఇది మతం కాదండి, మంచి మార్గం మన కోసం చెప్తున్నారు. ఇదేదో నేను చెప్తున్నానని అనుకోకండి. ఓకే. అలాగే స్తోత్రార్పణ బుక్ చదవండి, పాటలు పాడుకోండి, బైబిల్ వాక్యాలు చదవండి. అవన్నీ చదువుకున్నాం అనుకోండి, అసలు మనకు ఫోర్ ఓ క్లాక్ వరకు ఇంకా ఇంకా టైం ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఓకే. మరలా మనం మన పోషకరణ అనేది మనకి ఉంది కాబట్టి మనం కూడా మరి బిజినెస్లు, జాబ్లు అండ్ చాలా హౌస్ వైఫ్ ఇంట్లో వర్క్స్ అన్నీ ఉంటాయి కాబట్టి కాస్త టైము దేవునికి ఇచ్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా ఫ్రెండ్స్? ఎనీ డౌట్ మీకు లింక్ కావాలంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు ఆన్లైన్ యూట్యూబ్లోనే ఎవ్రీడే మనకి ఫోర్ టు సెవెన్ అండి morning, evening seven to nine మీరు ఫాలో అవ్వండి. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి ఆన్లైన్లోకి వస్తాను.